మల్కా కొమరయ్య గురించి అందరికీ తెలిసిందే, చాలా విద్యా సంస్థలకు అధినేత. అలాగే కరీంనగర్కి పెద్దపల్లికి సంబంధించిన అక్కడ లోకల్ వాస్తవ్యులు, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఎదిగిన వ్యక్తిగా అక్కడ ఉన్న అనేక ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఎలాంటి స్వార్థం లేకుండా వాటి డెవలప్మెంట్ గురించి ఆలోచించిన వ్యక్తిగా, ఆ టీచర్స్ కష్టాలు, ఒక ఉద్యోగుల కష్టాలు తెలిసిన ఒక నాయకుడిని గెలుపొందించుకుంటే ఖచ్చితంగా కూడా ఈసారి తమకు న్యాయం జరుగుతుంది, తమ తరపున ఒక వాయిస్ వినిపించడానికి గట్టిగా ఉంటుంది, తమ సమస్యలను పరిష్కరించాలనే ఆలోచన ఉన్న ఒక వ్యక్తి గెలిచినట్టు అవుతుంది. మల్కా కొమరయ్య గెలుపుని అక్కడ ఉద్యోగులంతా ఎవరైతే టీచర్స్ కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి ఉన్నారో, టీచర్స్ ఎమ్మెల్సీ వాళ్ళంతా వాళ్ళ గెలుపుగా భావిస్తున్నారు. కాబట్టి మల్కా కొమరయ్య గెలుపు నల్లేరు మీద నడకగా మారింది అంటూ కూడా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఇక గ్రాడ్యుయేట్ల పరిస్థితికి వస్తే గ్రాడ్యుయేట్లలో కూడా కొంతమేర అసంతృప్తి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏటా రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది.